అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకుందాం. గతంలో ఐపీసీ అంటే సినిమాలో వింటుంటాం కదా, ఐపీసీ సెక్షన్ మూడు వందలు రెండు వందల ప్రకారం శిక్ష విధించడం ఏంది ఈ ముద్దాయికి అనేది వింటుంటాం. అయితే ఇప్పుడు ఈరోజు మన దేశంలో July first two thousand twenty four నుంచి అమల్లోకి వచ్చింది భారతీయ న్యాయ సంహిత గురించి తెలుసుకుందాం. అంటే ఐపీసీని పూర్తిగా రద్దు చేసి కొత్తగా మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లతో రూపొందించిన మోడర్న్ క్రిమినల్ లా అన్నమాట. అంటే పాత బ్రిటిష్ కాలంలో ప్రొవిజన్స్ అన్ని తీసేసి కొత్త టెక్నాలజీ క్రైమ్స్కి అనుగుణంగా victim protection, speedy trial, forensic investigation ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ లేటెస్ట్గా ఐపీసీని తీర్చి తీసివేసి దాన్ని భారతీయ న్యాయ సంహిత అనేటటువంటి బిఎన్ఎస్గా రూపొందించారు. Two thousand twenty four July నుంచి అమల్లోకి వచ్చింది. అయితే ఇవి ప్రజలకు ఎలా ఉపయోగపడతాయి, ఏముంది ఇందులో అనేటటువంటి అంశాలు క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పటి నుండి మన ఛానల్లో కొత్తగా వచ్చిన చట్టాల గురించి కూడా సెక్షన్స్, ముఖ్యమైన సెక్షన్స్ వివరించాలనే ఉద్దేశంతో వీడియోస్ స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ అర్థమయ్యేలాగా పాత ఐపీసీకి బదులుగా వచ్చింది B N S. So all sections are very important. Now I am giving the information about the important sections in this video. So let's move into the topic about the important sections. మొదటగా సెక్షన్ వన్ నాట్ వన్ అనేది మర్డర్ గురించి చెప్తుంది. అంటే ఎవరో ఒకరిని ఉద్దేశపూర్వకంగా ప్లానింగ్తో కిల్ చేస్తే అది మర్డర్గా కవర్ అవుతుందని బిఎన్ఎస్లో చెప్పడం జరిగింది. ఐపీసీ తీసివేసి ఇది మార్చడం జరిగింది. తర్వాత ముఖ్యమైన section punishment for section one nought three, murder చేస్తే మరణదండన లేదా జీవిత ఖైదు ఇలాంటివి ఉండొచ్చు. ఐపీసీ త్రీ not టూకి రీప్లేస్గా వచ్చింది. తర్వాత section one nought four life convict commits murder అంటారు. అంటే ఇప్పటికే లైఫ్ ఇంప్రిజన్మెంట్లో ఉన్న వ్యక్తి మరలా మర్డర్ చేస్తే బయటికి వచ్చి బెయిల్ మీద శిక్ష మరింత కఠినంగా ఉంటుంది. ఇది రిపీట్గా అఫెండర్స్ కోసం ప్రత్యేకంగా ఉంచినటువంటి section one nought four. Next section one nought five అంటే culpable homicide not amounting to murder. Homicide అంటే మరణం కలిగించడం, కానీ కొన్ని పరిస్థితుల్లో అది మర్డర్ కూడా కాకపోవచ్చు. ఉదాహరణకు సడన్గా కొట్టడం, సెల్ఫ్ డిఫెన్స్ కోసం లిమిట్ క్రాస్ అయ్యి కొట్టడం, అంటే మర్డర్ లాగే ఉంటుంది కానీ మర్డర్ కాదు అనేటటువంటి అంశాన్ని భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లో తెలియజేయడం జరిగింది. మరో ముఖ్యమైనటువంటి సెక్షన్ తెలుసుకుందాం, ఇది ఎక్కువ మంది వింటుంటాము. Section one nought six death by negligence. అంటే నిర్లక్ష్యం వలన, నెగ్లిజెన్స్ వలన ఎవరైనా చనిపోతే, అంటే కేర్లెస్ డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరైనా చనిపోతే సెక్షన్ వన్ నాట్ సిక్స్ వర్తిస్తుందని చెప్పేసి బిఎన్ఎస్లో వివరించడం జరిగింది.
తర్వాత సెక్షన్ వన్ నాట్ నైన్ అంటే అటెంప్ట్ టు మర్డర్. ఇంకో వ్యక్తిని హత్య చేయాలని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశంతో ప్రయత్నం చేస్తే, ప్లాన్ చేసి చేయాలనుకుంటే, ప్రయత్నం కూడా జరిగినా అది సెక్షన్ వన్ నాట్ నైన్ కిందకి వర్తిస్తుంది బిఎన్ఎస్ ప్రకారము. మరో ముఖ్యమైనటువంటి సెక్షన్ మరో ముఖ్యమైనటువంటి సెక్షన్ ఈ రోజుల్లో ఎక్కువ మంది కొంతమంది ఫేస్ చేస్తున్నారు, section sixty nine sexual intercourse by misconception. అంటే భ్రమలో పడేయటం. అంటే ఎట్లా, నీకు పెళ్లి చేస్తా, నీకు జాబ్ ఇస్తా అని వాగ్దానం చేసి అసలు ఉద్దేశం అది కాకపోయినా వేరే ప్లానింగ్ వేసి ప్రామిస్ చేసి దాని ఆధారంగా ఫిజికల్ రిలేషన్ చేసుకుంటే కూడా అది పనిషబుల్ అవుతుంది. అంటే కొంతమంది జాబ్ ఇప్పిస్తానని చెప్పేసి ఆఫీసర్లు కొంతమంది ఎక్కడో ఒక అమ్మాయిల్ని ప్రలోభ పెట్టి సెక్సువల్ ఇంటర్ కోర్స్ కోసం ఇట్లా బిహేవ్ చేసే అవకాశాలు ఉంటుంటాయి కాబట్టి. తర్వాతి ముఖ్యమైన section one fifty two acts endangering sovereignty. అంటే పాత ఐపీసీ సెక్షన్ ఉంది వన్ ట్వంటీ ఫోర్ ఏ, అంటే అది తీసేశారు, ఇప్పుడు వన్ ఫిఫ్టీ టూ వచ్చింది. అంటే దేశద్రోహం లాంటిదే, కానీ మోడర్న్ టర్మ్స్లో చెప్పాలంటే దేశ సార్వభౌమత్వానికి భద్రతకి ప్రమాదం కలిగించే కొన్ని యాక్టివిటీస్ ఉంటాయన్నమాట, వాటికి సంబంధించినటువంటి సెక్షన్. తర్వాత section two twenty six attempted suicide to compel public servant. ఒకరు ప్రభుత్వ ఉద్యోగిపై ప్రెజర్ చేయడానికి, బలవంతం చేయడానికి చేసేటటువంటి చర్య, అంటే పనిషబుల్ అనమాట. అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ని బ్లాక్మెయిల్ చేసే సందర్భాల్లో దానికోసం దీన్ని పెట్టారు, అలా ప్రెజర్ చేయటం అనమాట. తర్వాత ముఖ్యమైన section section two forty eight filing false case. ఒకరిపై ఆ ఉద్దేశపూర్వకంగా ఫాల్స్ కేసు వేస్తే సెక్షన్ టూ ఫార్టీ ఎయిట్ ప్రకారము శిక్ష ఉంటుంది. ఇది మిస్యూజ్ ఆఫ్ లాని ఆపడానికి తీసుకొచ్చిన సెక్షన్. ఇది చాలా తీవ్రమైనటువంటి శిక్షలు కూడా ఉంటాయి. శిక్షలు ఎలా ఉంటాయి, ఏ సెక్షన్కి ఎంత శిక్ష పడుతుంది అనేటటువంటి అంశాలు రాబోయే వీడియోలో విత్ సెక్షన్ విత్ పనిష్మెంట్తో డిజైన్ చేసి చెప్తాను. ఇప్పుడు జస్ట్ ఏ సెక్షన్ దేనికి అనేది వివరిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా కొత్త క్రిమినల్ లా, మన రోజువారీ జీవితానికి దగ్గరగా ఉండే చాలా మార్పులు తీసుకొచ్చినటువంటి చట్టాలు అనమాట. ఇలాంటి అవేర్నెస్ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే ఏంటంటే మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి అవేర్నెస్ ప్రోగ్రామ్. ఇవేంటి, బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహితలోని అత్యంత ముఖ్యమైన సెక్షన్లుగా చెప్పుకోవచ్చు. ఒకసారి చిన్న స్నాప్షాట్ కీ లైన్స్ చెప్పుకుందాం, మనం ఏమేమి సెక్షన్స్ చెప్పుకున్నామని. Section one nought one, section one nought three, section one nought four, section one nought five, section one nought six, section one nought nine, section sixty nine, section one fifty two, section two twenty six, section two forty eight, ఇట్లా ముఖ్యమైనటువంటి టెన్ సెక్షన్స్ చెప్పుకున్నాము. ఫైనల్గా కీ లైన్స్ చెప్పుకోవాలంటే murder definition, punishment for murder, death by negligence, attempt to murder, attempting false case, ఇవన్నీ కూడా సెక్షన్స్లో వివరించడం జరిగింది. సో భారతీయ న్యాయ సంహితలో కొత్తగా అనేక రకాల సెక్షన్స్ వచ్చాయి. మొత్తము ముఖ్యంగా ఎన్నో ఉన్నప్పటికీ కూడా మనం కొన్ని ముఖ్యమైనవి తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో టోటల్గా త్రీ ఫిఫ్టీ ఎయిట్ సెక్షన్స్తో ఉన్నాయి కాబట్టి మిగతా ఇంపార్టెంట్ విత్ పనిష్మెంట్తో చెప్పుకుందాము, విత్ క్లాస్ లాగా, ఎక్స్ప్లెనేషన్ లాగా. సో వీడియోని షేర్ చేయండి, లా స్టూడెంట్స్ కూడా ఇది యూజ్ అవుతుంది. కొత్తగా ఎల్ఎల్బి చదువుతున్న వాళ్ళు కూడా ముందు నుంచి అవి తెలుసుకోవడం వల్ల ఆల్ ఇండియా బార్ ఎగ్జామ్ రాసే టైంకు ఈ సెక్షన్స్ బేర్ యాక్ట్స్ ద్వారా మీకు యూజ్ అవుతాయి. Thank you for watching. See in the next video with sections and punishments with clear explanation. See you in the next video.